హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi. ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకుందామండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్త్రీలకు ఐశ్వర్యాన్ని పెంచే కొన్ని పనులు ఉన్నాయండి. అవి చేయడం వల్ల స్త్రీలకు స్త్రీలు సుమంగళిగా ఉంటారు, అంతా శుభం జరుగుతుంది. స్త్రీలు ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్త సంపాదన కూడా రెట్టింపు అవ్వడమే. భర్తకు ఐశ్వర్యం కలిగినట్లే, ఆ కుటుంబానికి మొత్తం ఐశ్వర్యం ప్రాప్తించినట్లే. మలి మహిళలు ఈ పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆ కుటుంబం మొత్తం ఉంటుంది, సిరి సంపదలతో ఉంటారు. పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి మరియు నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇళ్ళలో ఇలాంటి ఇళ్ళలో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. ఇలా చేస్తే మీకు ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మీ భర్త సంపాదన కూడా అధికమవుతుంది. అలాగే ఆడవాళ్ళు నెలలో ఒకసారి అయినా సరే తప్పనిసరిగా చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు అనేది సౌభాగ్యానికి చిహ్నము. గోరింటాకు పెట్టుకుంటే ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉంటుంది. ఆడవాళ్ళు రెండు చేతులకు కలిపి గోరింటాకు పెట్టుకోవాలి. అలాగే స్త్రీలు రెండు చేతులకు కలిపి మట్టి గాజులను కూడా వేసుకోవాలి. రెండు చేతులకి కలిపి పన్నెండు గాజులు తక్కువగా ఉండకుండా వేసుకోవాలి. ఈ విధంగా స్త్రీలు మట్టి గాజులు వేసుకోవడం వలన వారి సౌభాగ్యం నిండు నూరేళ్ళు చల్లగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క స్త్రీ వారి ఇంట్లో గోమాత చిత్రపటాన్ని ఉంచుకోవాలి. పూజా గదిలో వారి ఇంట్లో గోమాత విగ్రహం కానీ లేదా గోమాత చిత్రపటం కానీ ఉండాలి. ఎందుకంటే గోమాత అంటే అందరు దేవుళ్ళు అందులో ఉన్నారు అని అర్థం. గోవులో అందరూ దే దేవుళ్ళు కొలువై ఉంటారు కాబట్టి గోమాత చిత్రపటాన్ని పెట్టుకుంటే మనకి ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇంకా పంచముఖ ఆంజనేయ స్వామి విగ్ర పటము కూడా పెట్టుకోవాలి. దీనివల్ల కూడా మీకు అంతా శుభం జరుగుతుంది. మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలంటే స్త్రీలు ప్రతిరోజు దీపారాధన చేయాలి. ప్రతిరోజు ఇంట్లో పూజ చేయడం కుదరని వారు కనీసం శుక్రవారం రోజుననైనా సరే ఇంట్లో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం ఆ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఆడవాళ్ళు ఈ విధంగా చేయాలి. అలాగే స్త్రీలకు నెలసరి పూర్తి అయిన తరువాత ఐదవ రోజున శుభ్రంగా తలస్నానం చేసి ఇల్లంతా నీటితో తుడిచి అలాగే పసుపు నీళ్లు చల్లుకొని పూజా గదిలో దేవుడి పటాలను తడి వస్త్రంతో తుడిచి దేవుడి పటాలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మళ్ళీ పూజ చేయాలి. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉండాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి శుక్రవారం రోజు స్త్రీలు తలస్నానం చేసి తులసి కోట ముందు బియ్యపిండితో ముగ్గు వేసి ప్రమిదలో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే వారు ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. అయితే ఇంట్లో పూజ పూర్తయినాక చివరగా మూడుసార్లు గంటను మ్రోగించి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో అనుకున్న కోరికలన్నీ నేరుగా దేవుడి పాదాల వద్దకు వెళ్తాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయినాక ఖచ్చితంగా మూడుసార్లు గంటను కొట్టండి ఇంట్లో. అలాగే మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ సాంబ్రాణి ధూపాన్ని వేసి ఇల్లంతా చూపించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మరియు రాళ్ళ ఉప్పుతో ఇంటిని తుడవడం వలన కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. స్త్రీలు వారంలో ఒక్కసారి అయినా సరే స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పు వేసుకుంటే వారికి నరదృష్టి పోతుంది. అప్పుల బాధలన్నీ తీరాలంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. ఐశ్వర్యం ప్రాప్తించాలంటే ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇంటి నుండి ప్రతికూల శక్తులు తొలగించడానికి ఇంటిని ఉప్పు నీటితో శుభ్రం చేయండి. అలాగే కనుదృష్టి పోవాలి అంటే ఇంట్లో ఉన్నవారు వారి కాలికి ఆడవారు కానీ మగవారు కానీ నల్లదారం కట్టుకోవాలి. నరదృష్టి తగలకుండా ఉంటుంది. నల్లదారం కట్టుకోవాలంటే స్త్రీలు నల్లదారాన్ని ఎడమ కాలికి కట్టుకోవాలి, పురుషులు కుడి కాలికి కట్టుకోవాలి. నల్లదారం కాలికి కట్టుకోవడం వలన మనకు నరదృష్టి తగలకుండా ఉంటుంది. అలాగే శుక్రవారం స్త్రీలు ఎర్ర ఎరుపు రంగు చీరని ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. మరియు ఎర్రటి పువ్వులతో అమ్మవారిని అర్చన చేస్తే చాలా మంచిది. అంటే గులాబీ పూలు చాలా మంచివి అని అంటారు. ఎందుకంటే మనకి తామర పూలు లభించినప్పుడు గులాబీ పూలను సమర్పించి ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చాలామంది స్త్రీలు తమ ఈ పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అలా మాత్రం అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఆవకాయ పచ్చడి స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు ఉంటుంది. ఉప్పు లక్ష్మితో సమానం. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటే పుట్టి ఇంటికి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని అంటారు. స్త్రీలు తమ పుట్టింటి నుండి మట్టి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిదని మన హిందూ ధర్మంలో చెబుతారు. అలాగే మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. మీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్లే అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిది. అది గురువారం కానీ ఆదివారం రోజున కట్టుకోవచ్చు. మరీ ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటికి గుమ్మడికాయ తెచ్చి గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టి ధూపం వేసి కడితే ఇంకా చాలా మంచిది. ఇలా చేయడం వల్ల దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. మరియు.